హలో అండి, welcome to Inder mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. Marriage series అయితే చేస్తున్నాం కదండి. సో పెళ్లి చూపుల తర్వాత మేమేమీ చెప్పకపోయేసరికి మా హస్బెండ్ మా నాన్నకి కాల్ చేశారు, నాతో మాట్లాడాలన్నారు. సో అదైతే చెప్తూ ఉన్నాను కదా. సో నాతో మాట్లాడుతున్నప్పుడు అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను అని అయితే నేను చెప్పాను. సో అప్పుడు మీకు ఏమున్నాయి కాంప్లికేషన్స్ చెప్తే నేను దాని గురించి మాట్లాడతాను అని అన్నారు. నిజానికి అసలు నేను అప్పటి వరకు అసలు ఆ విషయం మీద ఆలోచించలేదు. అంటే నన్ను ఇంట్లో ఏం అడగలేదు, నేను దాని గురించి ఏమీ ఆలోచించి పెట్టుకోలేదు. నిజానికి అసలు మా హస్బెండ్ అలా కాల్ చేస్తారని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే యూజువల్గా అరేంజ్డ్ మ్యారేజ్లో పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే మాట్లాడుకుంటారు కదా. సో నేనైతే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పే విషయాలు మా చుట్టాలకు కానీ లేకపోతే మా హస్బెండ్ వాళ్ళ సైడ్ ఫ్యామిలీకి కానీ ఎవ్వరికీ తెలియదు. మ్యాక్సిమం నాకు, మా అమ్మకి, మా నాన్నకి, మా అత్తయ్యకి, మా మావయ్య గారికి, మా ఆయనకి ఇంతవరకే తెలుసు. సో ఇప్పుడే అందరూ తెలుసుకుంటారనమాట ఈ కాన్వర్జేషన్స్ అన్నీ జరిగినాయని చెప్పేసి. సో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏం మాట్లాడామో ఫార్టీ మినిట్స్ అయితే అయిపోయింది టైమ్.